వీళ్ళు గుడిసెలు తీయాల.
అందరూ తీస్తారా?
వానికి పడితే వానికి అవసరమా ఇట్లా? ఏదో ఒకరిద్దరు.
ఇప్పుడు ఇవి సరదా కోసం.
ఆయన.
యాభై కిలోమీటర్లు ఉంటుంది.
ఏం పేరు?
నా పేరు నరసింహ.
అంటే ఏమేమి అల్లుతారు మీరు?
గంపలు వెళ్తాం, గుట్లు వెళ్తాం, అన్ని రకాల ఈత బరి బరుకొస్తాం, బర్రు చీరుతాం, గంపలు వెళ్తాం.
ఆ, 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 ఉమ్, ఉమ్.
ఈ మాకేం బతుకు లేదు. చేయ చేయాలి, కడుపు తినాలి.
బతు బతుకుదేరు లేదు.
పదివేలు సంపాదించేది లేదు, పోతారు కట్టి పెట్టేది లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వచ్చేది అమ్మనగల్ నుంచి, ఈ బరువు తెచ్చేది కర్నూలు.
ఆహా,
కర్నూలు డోన్ దగ్గర.
అక్కడి నుంచి తెస్తారా ఇది మెటీరియల్?
డోన్ నుంచి డోన్ నుంచి అంటే డోన్ మండలం గుండ్రపొడుగు.
అడిగి చెట్టు కొనుక్కొని కోసుకొని వస్తాం పట్టా చీరల్లో.
ఉమ్. ఎంత సంపాదిస్తారు రోజుకి?
ఎన్ని సంపాదించి మా తిండి మందమే సంపాదించేది.
అంటే యావరేజ్గా ఎలా ఉంటుంది? ఎంత రోజు సంపాదన ఎలా ఉంటుంది?
రోజు సంపాదన పిల్ల మన మధ్య ఒక వెయ్యి రూపాయలు పని చేస్తాం.
ఎంత?
వెయ్యి రూపాయలు పని చేస్తాం.
వెయ్యి రూపాయలు పని చేస్తారు.
వెయ్యి రూపాయలు పని చేస్తే ఐదు ఐదు వందలు పెట్టుబడి పోతే ఐదు వందలు మిగులుతాయి.
రోజుకి ఐదు వందలు మిగులుతాయి.
ఐదు వందలు మిగులుతాయి.
అంటే నెలకు పదిహేను వేలు సరిపోతుందా కుటుంబానికి?
ఏడు సరిపోతుంది సార్, ఇక మాది మాకే సరిపోతలేదు సార్.
ఉమ్.
ఇదే మాకు బొంతల వ్యాపారం. ఏ గవర్నమెంట్ కూడా మాకు సాయం చేసేది లేదు.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
ఉమ్. అందరూ ఇదే పని చేస్తారా?
ఏం చేయరు, ఇద్దరు కొడుకులు లారీ నడిపిస్తారు, ఒక కొడుకు జీవాలు దాస్తాడు, నేను ఈ పని చేస్తాను.
ఉమ్. ఉమ్. మీ భార్య కూడా ఇదే పని.
ఇదే
మరి ఎక్కడ మీరు ఎక్కడ నివాసం ఎక్కడ?
ఖచ్చితంగా అమ్మనాల దగ్గర ఇటాపల్లి మాది.
ఇప్పుడు ఎక్కడ ఉంటారు? ఇది అయిపోయి ఇక్కడే ఉంటారా?
ఇక్కడ కొన్ని రోజులు మాల అయిపోయినా పోతాం, ఇంటికి పోతాం, మళ్ళీ మాల చేసుకుంటాం చేసుకుంటాం.
అంటే సీజనల్గా ఉంటుందా వర్క్?
ఈ మాలున్న రోజులు ఇక్కడ నాలుగు రోజులు, అక్కడ నాలుగు రోజులు.
ఉమ్.
ఎప్పుడు ఇక్కడ ఉండేలేదు, ఎప్పుడు ఇక్కడ ఉండేది.
అయితే మరి బాగుంది, మీకు ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది. ఇవి ఇందులోనే ఉంటారు ఇక.
ఏ సాయం చేసేలేదు సార్. ఈ రోడ్డు మీద బతుకు మాది,
గవర్నమెంట్ ఏం సాయం చేయట్లేదు.
ఏం సాయం లేదు.
ఉమ్.
ఇదే బతుకు, ఇదే కథ
మీ ఉపాధికి కనీసం చిన్న చిన్న పెట్టుబడి కూడా లేదు.
లేదు సార్.
ఉమ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రు, ఇయ్యని వాళ్ళకి ఇయ్యలే.
ఉమ్. ఉమ్.
ఇంకా మాకైతే ఇండ్లు ఏమేం లేవు, ఇక ఉన్న వాళ్ళకు ఉన్నాయి, లేని వాళ్ళకు లేవు సార్.
అవును, మీకు ఇల్లు రాలేదా?
మా నాకు రాలేదు సార్.
మరి అప్లై చేయలేదా?
ఇక ఒక్కరిద్దరం ఏం చేస్తారు, పది ఇరవై మంది అయితే చేస్తారు.
ఉమ్. రేషన్ కార్డు ఉందా?
ఏ సార్
తెల్ల రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డా?
ఆ.
రేషన్ కార్డు ఉంటుంది సార్,
మరి ఇల్లు అప్లై చేసుకోవాలిగా.
చేసుకోవాలి కానీ చేయలేదు సార్, మాకు అంత ఐడియా లేదు.
ఉమ్. మరి తెలుసుకుని ఇంటికి అప్లై చేసుకో.
ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు కూడా ఉంది సార్.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఇల్లు ఇస్తుంది.
ఆధార్ కార్డు మా ఊరిది, ఇక్కడిది కాదు.
సరే, నేను ఒకసారి వచ్చి నీ డీటెయిల్స్ తీసుకుని నేను అప్లై చేసుకుందాం.
సరే సరే సరే. అక్కడ మా ఊళ్ళో కూడా గవర్నమెంట్ మాకు ఇల్లు ఇవ్వలే.
ఉమ్.
ఇక్కడే బతున్నాం, ఇట్లే ఉండడం. ఇక పుట్టిన ఊరు కాబట్టి పోతాం వస్తాం సార్. ఊళ్ళో కూడా ఏం బతుకుదే లేదు.
ఉమ్.
ఇక్కడ రావాలి, కుటుంబాల మీద బతకాలి.
ఉమ్.
ఇక రోడ్డు మీద ఎవరు బెదిరించినా పోవాల్సింది.
ఉమ్.
ఎవరు నువ్వు బెదిరించినా వెళ్ళవలసింది, ఎవరు బెదిరించినా వెళ్ళవలసింది.
ఉమ్.
ఎవరు వచ్చినా నీ కాలు మొక్కుతానవలసింది.
ఉమ్.
ఇదేందనేది అంత అధికారం లేదు మా తాన. నువ్వు ఈ రోడ్డు పొడవు ఇంత ఎడ్డోడు బెదిరించినా బెరవలసింది.
మరి ఇప్పుడు నెలకి పదిహేను వేలు సంపాదిస్తున్నావు కదా,
నెలకు పదిహేను వేలు సంపాదించే పిల్లలు మన్మలు మనవరాళ్ళు అది తిండికే సరిపోతుంది సార్, దానికే సరిపోతుంది.
ఆ, దానికే సరిపోతుందా? ఉమ్.
ఎంత బుట్ట?
నలభై రూపాయలు అన్న, ఇది ముప్పై ఐదు రూపాయలు.
బుట్ట ఎంత?
ఏది ఇది నలభై రూపాయలు చెప్పినా నీకు.
నలభైయా?
నలభై
ఏదైనా నలభైయా?
ఇంటిలో కావాలి మనకు. తలంబ్రాలు కావాలమ్మా.
ఎండ నిలబడితే ఎండ ఉంది.
ఏం కావాలా సార్?
ఈ బుట్టలు దేనికోసం?
తలంబ్రాలు.
అలంకారం అంటే పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి.
తలం తలంబ్రాలు
ఆహా. ఎంత ఈ బుట్ట? ఎంత ఒకటి?
ఏది? ఇది టూ హండ్రెడ్ పడుతుంది.
Two hundred. బాగా అమ్ముతున్నావా? ఎంత
ఏం కావాలన్నా తీసుకో. ఏం కావాలి షాప్కా అన్నా?
ఎంత సంపాదిస్తున్నావు రోజుకి? షాప్లో.
రా మరి మాట్లాడదా.
పేరేం పేరు? పేరు నీ పేరు?
ఏది? మల్లేష్. మల్లేష్.
ఎంత సంపాదిస్తున్నావు రోజుకి?
ఏం సంపాదిస్తలేము,
ఏమి?
ఏం సంపాదిస్తలేము.